పొత్తు అయితే కుదిరిపోయింది Janasena టీడీపీకి. బీజేపీ కూడా వీళ్ళతో నడుస్తుంది అనేది అయితే Pawan కళ్యాణ్ గారి నోట వస్తుంది. ఇంకా టీడీపీ అయితే చెప్పలేదు. ఇప్పుడు మొత్తం 175 స్థానాల్లో 118 తీసేస్తే ఇంకా 57 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ 57 స్థానాల్లో ఎన్ని స్థానాలు ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి కేటాయిస్తారు అనేది ఇక్కడ కీలకం. ఆ 57 స్థానాల్లో 15 కేటాయిస్తారా, 20 కేటాయిస్తారా అనే దాన్ని బట్టే ఇక మిగిలిన ఎన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ బరిలోకి దిగుతుంది, సింగిల్ లార్జెస్ట్గా గెలుపు సాధించడం సాధ్యమవుతుందా లేదా, అంటే మ్యాజిక్ ఫిగర్ దక్కించుకుంటుందా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం 94 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించారు అంటే ఒక రకంగా మ్యాజిక్ ఫిగర్కి ఎక్కువగానే ప్రకటించేసుకున్నారు. అలాగని ఈ 94 నుంచి 88 స్థానాల్లో గెలుపు సాధ్యమవుతుందా అంటే అతి అతి కష్టం, చాలా కష్టం, ఏదో మిరాకిల్ జరగాలి. లేదు ఇప్పుడు మిగిలిన 57 స్థానాల్లో కూడా ఒక క్యాలిక్యులేషన్ వచ్చేస్తే 15 ఇస్తారా, పై 17 ఇస్తారా, ఇంకో 30 స్థానాల్లో అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ ప్రకటిస్తుందా అని క్లారిటీ వస్తే ఒక అంచనా వేయొచ్చు, మ్యాజిక్ ఫిగర్ రీచ్ అవ్వగలుగుతుందా లేదా అని. లేదు అంటే ఖచ్చితంగా డిపెండబుల్ గవర్నమెంట్ అనేది రేపొద్దున ఏర్పాటు చేయాలి. దాన్ని ఇంకా అప్పుడు దాన్ని పవర్ షేరింగ్ గురించి బేరసారాలు ఖచ్చితంగా ఇంకా అది సంకీర్ణ ప్రభుత్వం అనొచ్చు, ఏదైనా అనొచ్చు, ఏదైనా జరగచ్చు. కాకపోతే ఇలాగ డిపెండబుల్గా ఉండాలి అనే బేరసారాలు నడుపుతుంది భారతీయ జనతా పార్టీ. అందుకే బీజేపీ సీట్లను కేటాయించే విషయంలోనే కాస్తంత పెండింగ్లో పెట్టాల్సి వచ్చే ఇంకా 57 స్థానాలను పక్కన పెట్టారు Chandrababu నాయుడు గారు అనేది చూడాలి. బీజేపీకి ఎన్ని సీట్లు ఇస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది నెక్స్ట్ ప్రభుత్వం ఏ విధంగా ఫామ్ అవుతుంది, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు ఎవరిని ముఖ్యమంత్రి చేస్తారు, అసలు పవర్ షేరింగ్ ఉంటుందా అనేది లేదా అనేది దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది.